వాడుతున్నది, జై తెలంగాణ అన్నది. అలిసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, కాలి గజ్జే గడతనన్నది. ప్రాణం బోయమే కాపిల్ల, ప్రాణం బోయమే కాపిల్ల, డప్పునైతానన్నది, దండోర వేస్తానన్నది. ఇప్పుడు పుట్టిన లేగా దూడ దుంకులాడుతున్నది, ధూమ్ధాం చేస్తానన్నది, ధూమ్ధాం చేస్తానన్నది. గోరు కోళ్ళు బొడువంగా కూత వెడుతానన్నది, కోడిని దురాలేపుతున్నది. పిరికెడంత లేని పిచ్చుక పోరు చేస్తానన్నది, పోరు బాటానైతానన్నది. చెట్టు సేమలు ఆడి ఊపిరోస్తానన్నది, ఉద్యమాలు చేస్తానన్నది. పొడిసేటి పొద్దు కూడా పొద్దుగూకనన్నది, పోరుకు సై అంటున్నది, పోరుకు సై అంటున్నది. నక్కా బావ జిత్తులతో చిత్తు చేస్తానన్నది, పెద్ద ప్లాను గీస్తానన్నది. తెలంగాణ సమరానికి శాలువ సై అన్నది, అది సవాల్ చేస్తానన్నది. పావురాలు ఏకమై కబురు తెస్తామన్నయి, కాపాడుకుంటామన్నయి. జీవరాశుల కాటయి జెండ పట్టుతున్నాయి, జేజేలు వలుకుతున్నాయి. నారుమడిలో నీరునైతా, నారుమడిలో నీరునైతా, వాటా వంచమన్నయి, వాగు వంకాలడుగుతున్నాయి. కృష్ణమ్మ గోదారమ్మ కదిలి వస్తానన్నది, కన్నీరొద్దంటున్నది. చల్లగాలి వీచి పొరుకు ఊపిరైతానన్నది, అది పురుడు పోస్తానన్నది. పండు వెన్నెలగాసి పల్లె నడుగుతున్నది, తెలంగాణ కావాలన్నది, తెలంగాణ కావాలన్నది. అడవిలున్న ఆకులన్నీ అలికిడి చేస్తున్నాయి, అలాయి బాలాయి తీసుకున్నాయి. మనం కాదు, మనం మనుషులం కాదు. చీమలన్నీ జంట వట్టి ర్యాలీ తీస్తామన్నాయి, మేము రణం చేస్తామన్నాయి. చెట్టు కొమ్మలన్నీ లేసి బాకులైతామన్నాయి, బందూకులెత్తమన్నాయి. ఒట్ల పిట్ట ముక్కుతోటి గన్ను చేస్తానన్నది, తెలంగాణను దెమ్మన్నది. మోదుగు పూలు అమరులకు దండాలల్లుతున్నాయి, మెడల దండాలేస్తానన్నాయి. ఎర్రటి ఆ మందారాలు ఎదల కద్దుకొని వీరుల మదిల దలుసుకున్నది. వాన చినుకురాలి, వాన చినుకురాలి స్తూపం కడిగి వేస్తానన్నది, అది కల్లా కత్తుకున్నది. అమరుల త్యాగాల మొలక, అమరుల త్యాగాల మొలక చిగురు వేస్తానన్నది, తెలంగాణ చూస్తానన్నది, తెలంగాణ చూస్తానన్నది, తెలంగాణ చూస్తానన్నది.